Hi hello welcome again and welcome back to Being Suchi. మీరందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. ఎంత బాగున్నానో ఈ వీడియోలో చెప్తాను, వినండి. వెల్, నిన్న నేను ఒక డే డైలాగ్ అనాలా, స్టేట్మెంట్ అనాలా, ఒక మాట చెప్పా. పెద్దగా వంట పని ఏం లేదండి, మేము హెవీగా బ్రేక్ఫాస్ట్ తినేసాము, అంటే దోశలు పరవాన్నము అని. తీరా ఏమైందో చూస్తారు. మొత్తానికి నిన్నైతే ఇది రథసప్తమి వ్లాగ్లో ఒక క్లిప్, నేను ఎవరైనా మిస్ అయి ఉంటే చూస్తారని పోస్ట్ చేస్తాను. మా తమ్ముడు మామూలుగా వచ్చాడు around ten ten thirty. Breakfast తింటావా అంటే ఆ తింటాను అన్నాడు. నేను అనుకున్నా దోశలు తినేసి వెళ్ళిపోతాడని. యూజువల్గా వాడు మా ఇంట్లో పెద్దగా అన్నం తినడు, నా వంట వాడికి నచ్చదు. సో వాడికి చాలా ఇంపార్టెంట్ పని ఉందన్నమాట మా ఆయనతో. ఇద్దరు అది చేసుకుంటూ వాళ్ళిద్దరు ఆఫీస్ వర్క్ ఇంట్లో నుంచే చేసుకుంటున్నారు అనమాట. ఎవరి కాల్స్ వాళ్ళు అటెండ్ అవుతూ. అక్క నేను లంచ్కుంటాను అని ఒక బాంబ్ బ్లాస్ట్ చేశాడు. హ్యాపీయే, వాడు అన్నం తింటాడు మా ఇంట్లో అని. కాకపోతే నేనేం చెప్పాను, సమాజంలో వదిలేశాను రా స్టేట్మెంటు, నేను వంటే చేయట్లేదని. ఇప్పుడు ఈ వ్లాగ్ పెడితే కామెంట్ల మీద కామెంట్లు వచ్చేస్తాయేమో టైప్లో నవ్వుకున్నా నాలో నేను. బట్ తమ్ముడు అన్నం తింటానంటే అంతకంటే ఆనందం ఏముందండి. వాడికి ఇష్టమైనటువంటి టొమాటో కొత్తిమీర పచ్చిమిరపకాయలు వేసి పచ్చడి, ఒక పక్క బాయిల్డ్ పొటాటోస్ అవుతున్నాయి, చిక్కుడుకాయలు కూడా ఉడకపెట్టుకుంటున్నాను. మాకు అందరికీ కలిపి రైస్, రసం. ఏంటి ఇన్ని చేస్తున్నాను అనుకుంటున్నారా? అన్నీ మా తమ్ముడికి ఇష్టమైనవి. చిక్కుడుకాయ మాత్రం కట్ చేసేసాను కాబట్టి ఇంకా వాడేద్దాము అని ఇన్ని చేసిన దాన్ని ఆ చేత్తో నాలుగు అప్పడాలు వేయించలేనా అని అవి కూడా వేయించాను. మా భాస్కర్కి ఇంట్లో ఉన్నప్పుడు నేను అందరి మనసుకి ఏది ఇష్టమో అది తెలుసుకొని చేయడం నాకు సరదా. వీళ్ళందరూ అంటారు నువ్వు క్రెడిట్స్ కోసం చేస్తావు అని. మా ఇంట్లో ఏదో ఒకటి చేశానా లేదా మీరు తినాలి కదా అని. సో బేసిక్గా మా తమ్ముడు నేను ఏం వండినా ఇందులో ఉప్పు లేదు, ఇందులో కారం లేదు, లేదా ఇందులో ఇది ఎక్కువైంది, ఇలాగే వండుతారా, ఇన్ని మాటలు అంటూనే తింటాడు. సో వాడు, నేను ఇద్దరే ఇద్దరు వ్యక్తులకి భయంతో వంట చేస్తాను, బాగా రావాలి అని చెప్పి. ఒకటి మా మావయ్య గారు, ఒకటి మా తమ్ముడు అనమాట. సో మొత్తానికి తిన్నాడు, ఏమీ అనలేదు. సాల్ట్ తగ్గింది అన్నాడు. అమ్మయ్య సాల్టే కదరా, నువ్వు జల్లుకుంటే సరిపోద్ది పైన అన్నట్టు ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చా. ఇదన్నమాట నిన్న మా లంచ్. రసం, టొమాటో కొత్తిమీర రోటి పచ్చడి, అప్పడం, పొటాటో బాయిల్డ్ పొటాటో ఫ్రై, చిక్కుడుకాయ ఫ్రై. ఆ మూకుడేంటి అలా ఉందనుకుంటున్నారా? చిక్కుడుకాయ మాడు కాదు, టొమాటో పచ్చడి చేసిన బాండీలోనే చేసాను. నేనే కదండి మేడ్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన మేడ్. సో అందుకే అన్నమాట. మొత్తానికైతే ఇవి తిని వీటిని క్లీనప్ చేసుకుని, I mean two fifteen అయింది వంటంతా అయ్యేటప్పటికి. మా భోజనాలు అయ్యేటప్పటికి టెన్ టు త్రీ అయింది. The Kerala story movie పెట్టుకున్నాను. అది చూస్తూ ప్రణవ్య వచ్చేసింది. ప్రణవ్యకి నిన్న రసం కలిపి అన్నం ఇచ్చాను తినడానికి ఫోర్ ఓ క్లాక్. ఎందుకంటే స్కూల్కి తీసుకెళ్ళిన బెండకాయ కూర హాఫ్ వదిలేసింది. ప్రణవ్య ఇలా అయితే నా వల్ల కాదు, నేను ఏం స్నాక్స్ పెట్టను అని కఠినంగానే అన్నం పెట్టేశాను. అన్నం ఎందుకు పెట్టానంటే నిన్న మేము టెంపుల్కి వెళ్ళి అక్కడ నుంచి అమ్మ ఇంటికి వెళ్ళే ప్లాన్ ఉంది. సో కొంచెం లేట్ అవుతుంది, కడుపు నిండుగా ఉంటుందని పెట్టాను, కార్బే కదా. ఇక్కడైతే భాస్కర్ కాఫీ అడిగాడు అనమాట అరౌండ్ ఫోర్ ఫోర్ థర్టీ. మా ఇంట్లో కాఫీ తాగేది భాస్కర్ ఒకటే, నేను కానీ మా తమ్ముడు కానీ మిల్క్ ప్రోడక్ట్స్ ఏం తాగము. టీ, కాఫీ, ఓన్లీ ఐస్ క్రీమ్లు అలాంటివి అంటే పాలు కనపడదు కదా, అందుకని అనమాట. సో డికాక్షన్ తీసి పాలు కాచుకుని ఫ్రెష్ అయ్యి దీపం పెట్టుకుని ధూపం వేసుకుని మేము సూర్యుడి గుడికి దండం పెట్టుకోవడానికి వెళ్ళాము. మా హస్బెండ్కి ఎక్కడో తెలిసిన టెంపుల్ ఉందన్నమాట. సో ఒక గణపతి టెంపుల్లో పంచాయతనం కింద సూర్యుడు, శివుడు, విష్ణుమూర్తి, పార్వతీదేవి ఉంటారు. అక్కడికి తీసుకువెళ్ళి దర్శనం చేయించారు. మేము అందరం వెళ్ళి అక్కడ నుంచి ఇంకా అమ్మ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. మంచి స్ట్రాంగ్ కాఫీ ఇచ్చేసాను. నాతో ప్రాబ్లం ఏంటంటే పర్ఫెక్ట్గానే చేస్తా కానీ ఒక్క మనిషికి పెట్టాల్సినంత పెట్టడం నాకు రాదు. అది వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయింది. ఇంత పెద్ద గ్లాస్తో ఇస్తాను, ఎప్పుడు తిట్లు తింటాను. నీకు ఎన్నిసార్లు చెప్పినా తవ్వడిస్తా అని తిడతాడనమాట. That's okay. అది తిట్టు కాదు, అరుపు అనమాట. సో ఆబ్వియస్లీ మనిషి అన్న వాళ్ళు అంతంత కాఫీలు ఎలా తాగుతారండి, ఏదో చిన్న గ్లాస్ అడుగుతారు, మనకి చేత కాదు, ఒక్క మనిషికి చేయలేను నేను కాఫీ. సో కలిపింది వేస్ట్ ఎందుకని ఇచ్చేస్తూ ఉంటాను, తిట్లు తింటూ ఉంటా అలాగా. ఇక్కడైతే బొగ్గులన్నీ చక్కగా ఎర్రగా కాల్చి ఫస్ట్ గుగ్గిలం వేసి అమ్మవారికి చూపిస్తాను. ఆ తర్వాత ధూపం సాంబ్రాణి వేస్తే ఇల్లంతా వేసుకొని బీరువాలో కూడా మనకి లాకర్కి లక్ష్మీదేవి బొమ్మ ఉంటుంది కదా, లాకర్లో బాగా డబ్బులు ఉండాలమ్మా అని దండం పెట్టుకుంటూ ఎంటీ లాకర్కి కూడా చూపించాను. అంటే పెద్దగా ఏమి ఇంట్లో క్యాషే పెట్టుకోమండి, ఈ రోజుల్లో అందరూ జీపే వాళ్ళమే కదా, జోక్ చేస్తున్నాను నేను అంతే. సో ధూపమంతా వేసిన తర్వాత ఇంకా మేమైతే గుడికి బయలుదేరి వెళ్ళిపోయాం. మరి నిన్న నేను ప్రణవ్యని స్కూల్కి డ్రాప్ చేయడం, పిక్ చేయడం అంతా భాస్కర్ చూసుకోవడం వల్ల కింద పూలు పూసిన విషయం చూడలేదు, మొగ్గలు కూడా కోసుకొని రాలేదు. కిందకి వెళ్ళేటప్పటికి మా పింకీ నాలుగు పూలు పూసింది. సరే ఎలాగో గుడికి వెళ్తున్నాం కదా తీసుకెళ్ళి స్వామికి పెడదాం అన్నట్లు కోసాను. చిన్న మొక్క వేశాను ఎయిట్ మంత్స్ ముందు తీసుకొచ్చి నర్సరీ నుంచి. ఎంత బాగా చక్కగా పెద్దదై పూలు పూస్తుందో నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
సో మేము మొత్తానికైతే బయలుదేరిపోయాం. నేను, తమ్ముడు, మా హస్బెండ్ అందరం గుడికి ప్రణవ్యని తీసుకొని. ఈ ప్రణవ్య మా తమ్ముడి ఇంటికి వెళ్తామని తెలుసు కదా, దానికి ఒక బ్యాగ్ సర్దేసుకుంది లోపు. తీరా చూస్తే అందులో సాఫ్ట్ టాయ్స్, డ్రాయింగ్ కిట్, ఇంకా స్టోరీ బుక్, వాటర్ బాటిల్, చెప్పక్కర్లేదు, ఇన్ని అయితే సర్దుకొచ్చింది. జస్ట్ ఇక్కడ నియర్ బై టెంపుల్ కాబట్టి నేను బేసిక్గా క్లియర్ స్కిన్తోనే వెళ్తున్నా, ఎటువంటి ఐలైనర్, లిప్స్టిక్ అవన్నీ పెట్టుకోకుండా. ఏదో సెల్ఫీ తీసుకోవడానికి ట్రై చేసా, ఆడుకుంటూ ఉందన్నమాట. ఇదండి ఇవాళ వ్లాగ్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి. అండ్ మీరు కూడా సూర్యుడికి దండం పెట్టేసుకోండి. మీరు ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళారా? ఇలా రథసప్తమి రోజు మా కాకినాడలో భానుగుడి టెంపుల్ ఉంటుంది, అందరూ అక్కడికి వెళ్తారు. సో ఆ అలవాటు ప్రకారం భాస్కర్ కూడా ఒక తెలిసిన టెంపుల్ ఉందని తీసుకువెళ్ళాడు అనమాట. నాకు నిజంగా గుర్తులేదు, నేను ఈ టెంపుల్కి చాలాసార్లు వెళ్ళాను. ఇక్కడ సూర్యుడి విగ్రహం ఉందని నేను అంత గమనించలేదు. ఎప్పుడు ఈవినింగ్స్ వెళ్తూ ఉంటాం, ఏదో దండం పెట్టుకుంటా, మెయిన్ వినాయకుడికే అన్నట్లు. చాలా బాగా అనిపించింది, మంచి బ్లెస్సింగ్స్ అయితే దొరికాయి రథసప్తమి రోజు అని. ఇంకా అయితే బయలుదేరి వచ్చాము. Around seven seven ten to seven seven అలా అవుతుంది అనుకుంటా. ఇంకా సన్సెట్ అవుతూ స్కై పొద్దున పూట ఎలా ఉంటుందో ఈవినింగ్లో కూడా అలాగే అనిపించింది. ఇంకా క్లియర్గా తీసేదాన్ని చూడ్డానికి మొత్తం వెహికల్స్ లైట్స్ వల్ల మనకి అవ్వలేదు. వెల్, అది ఇవాల్టి వీడియో. సండే ఇంకా ఇంట్రెస్టింగ్గా క్లిప్స్ అన్నీ రికార్డ్ చేసి ఉంచాను. సాటర్డే రొటీన్ అంతా మీకోసం సండే పోస్ట్ చేస్తాను. Thank you for watching. ఇంకా కొంచెం రీచ్ పెరిగితే, ఇంకా ఇంట్రెస్ట్ వస్తే ఇంకా బెటర్గా చేద్దామనే ఆలోచనలోనే ఉన్నాను. రేపటి వ్లాగ్ అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూడొచ్చు. Thank you for watching. Bye.